హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి నైంటీస్ నైంటీస్ కిడ్స్ అందరికీ, అంటే ఇప్పుడంటే మేము పెద్దవాళ్ళం కానీ నైంటీస్ ఆ జనరేషన్లో స్వీట్ అంటే జిలేబీ అండ్ జాంగ్రీ. ఈ జిలేబీ అనేది ఒక ఎమోషన్ అనమాట. ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. ఆ nineties kids favourite, all time favourite jalebi. ఇప్పుడు ఆ రెసిపీ ఎలా చేయాలో చూసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. మీలో ఎంతమందికి జిలేబీ ఇష్టమో కామెంట్ చేయండి. కొన్ మామూలు జిలేబీ కంటే కూడా వరగబియ్యం జిలేబీ నేను విన్నాను కానీ నేను తినలేదండి. వరగబియ్యం జిలేబీ అంటే చాలామందికి ఇష్టం. అదేంటి చాలా సూపర్గా ఉంటుందంట. నేను ఎప్పుడూ తినలేదండి. నేనైతే మామూలు జిలేబీ తిన్నాను. ఇప్పుడు కూడా నేను అదే జిలేబీ చాలా హెల్దీ అండ్ టేస్టీగా చేసుకుందాం ఇంట్లోనే. చాలా అంటే చాలా ఈజీ అనమాట. దీనికోసం అయితే నేను మైదా పిండి కూడా వాడట్లేదండి. మనకు ఆశీర్వాద్ గోధుమ పిండే వాడుతున్నాను. ఈ ఆశీర్వాద్ గోధుమ పిండి ఒక కప్పు వేసుకుందాం. ఇదిగోండి, ఈ కప్పు వేసుకుందాము. ఒక ఏదైనా ఒక క్వాంటిటీ తీసుకుంటే ఆ క్వాంటిటీ తగ్గట్టు మెజర్మెంట్స్ తీసుకుంటే ఆ మెజర్మెంట్స్కి తగ్గట్టు మనం వేసుకుందామని ఒక ఈ కప్తో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక కప్ ఒక టేబుల్ స్పూన్ శనగపిండి కూడా తీసుకోవచ్చండి. ఈ శనగపిండి బదులు బియ్యపిండి కూడా తీసుకోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఒక పిండి ఒక స్పూన్ శనగపిండి వేసుకుంటున్నాను. అదే స్పూన్తో three by fourth baking powder వేసుకుంటున్నాను. అండ్ కొంచెం సోడా ఉప్పు వేసుకున్నానండి. ఇదిగోండి సోడా ఉప్పు కొంచెము. ఇదిగోండి పి ఇంక ఇదేంటంటే కొంచెం వాటర్ పోసుకుంటూ పోసుకుంటూ ఫస్ట్ ఫస్ట్ అయితే మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిపోయేలాగా కలుపుకుందాము. ఇదిగోండి ఈ రకంగా. తర్వాత కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాము. మనకి కన్సిస్టెన్సీ ఎలా రావాలి అంటే మరీ నీళ్ళగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదండి. దోశ బ్యాటర్ మీద ఇంకొంచెం ఉండాలి. మరీ దోశ బ్యాటర్ అంటే కాదు, ఇంకొంచెం క్వార్టర్ కన్సిస్టెన్సీలా ఉండాలి. ఎక్కడ ఉండలేకుండా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ రకంగా. దీన్ని మైదా పిండితో వేసుకోవచ్చు, లేకపోతే మినప్పప్పు నానపెట్టుకొని వేసుకోవచ్చు. మైదా పిండి కంటే కూడా మినప్పప్పు పెట్టుకొని చేసుకుంటారంట. ఆ ఆ ప్రాసెస్ అయితే నాకు తెలియదు. నాకు తెలిసింది మైదా పిండి బదులు నేను గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇంక మొత్తం ప్రాసెస్ అంతా ఒకటే. ఇదిగోండి ఈ రకంగా ఇలా పడితే సరిపోతుంది. ఇంకా వేసే ముందైతే కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇదిగోండి ఈ రకంగా.
ఇది ఈ రకంగా వచ్చాక పక్కన పెట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఏ కప్పుతో అయితే మనం బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకున్నాము. గోధుమ పిండి ఏద ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకొని ఒక కప్పు వాటర్ పోసుకున్నాము. దీనికి పాకం ఏం అవసరం లేదండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని మొత్తం బెల్లం అంతా కరిగిపోవాలి చక్కగా. కరిగిపోయి మన బెల్లం కొంచెం ఏదైనా నలకలుగా ఉంటేనేమో వడక కొంచెం స్ట్రెయిన్ చేసుకుందాము. మనకి ఇంకా అట్లా ఏమి అవసరం లేదు అని అంటే చక్కగా ఉంటే దాంట్లోనే కంటిన్యూ చేసుకోవచ్చు. నేనైతే ఆర్గానిక్ పతాంజలి బెల్లం తెప్పించుకుంటానండి ఎప్పుడు. ఇంకా దీంట్లో నాకు కరిగిపోయిందనుకోండి, పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఈ పాకం కన్సిస్టెన్సీ పాకం రావాల్సిన అవసరం లేదు. ఎలా అంటే మనకి చేత్తో పట్టుకుంటే జిగట జిగటగా ఉంటది చూడండి. కరెక్ట్‌గా చెప్పాలి అంటే మనకి గులాబ్ జామ్ పాకం వస్తది చూడండి. ఆ గులాబ్ జామ్ పాకం సరిపోతుందనమాట. ఇదిగోండి. ఈ రకంగా కొంచెం మనకి బెల్లం కరిగి ఇలా నురగలొచ్చి, ఆ నురగలు ఒక రెండు, మూడు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. అంతే ఇంకా. ఇంకిది మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్యాటర్ చూడండి ఇందాకటికి ఇప్పటికి కొంచెం సరిపోయింది. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ అయినా, లేకపోతే మనకి సాస్ బాటిల్స్ ఉంటాయి చూడండి. ఆ సాస్ బాటిల్స్‌లోకైనా వేసుకోవచ్చు. నా దగ్గర ఈ కవర్ అవైలబుల్‌గా ఉంది కాబట్టి ఈ కవర్‌లోకి మొత్తం పోసుకున్నాను. ఇందాక పాకం అయిపోయిందని చెప్పాను కదా! చల్లారనీయకుండా పాకం పక్కన పెట్టుకొని ఇక్కడ హోల్ కూడా ఎంత చిన్నది, ఎంత వీలైతే అంత చిన్నది పెట్టుకోవచ్చు. ఇదిగో చూడండి. చాలా అంటే చాలా చిన్నది. ఎక్కువైందనుకోండి మొత్తం ఇంకా బాగా వస్తది. ఇదిగోండి సరిపోతుంది. నాకు ఈ రకంగా సరిపోతుందనిపించింది. ఈ ప్రాసెస్ అంతా చేసుకునే ముందే నేను స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకొని సిమ్‌లో పెట్టుకున్నాను. ఇదిగోండి. బాగా ఇంకా కరెక్ట్‌గా ఉందనమాట. ఇంకిప్పుడు ఇంక జిలేబీ ఏ షేప్‌లో చేసుకోవాలంటే పెద్దదైతే పెద్దది, చిన్నదైతే చిన్నది. నేను ఫస్ట్ అయితే ఈ వీడియోలో ముందు చూపించాను చూడండి. అప్పుడైతే చిన్న చిన్నవి చేశాను. మళ్ళీ పెద్దవి కూడా చేద్దాము అనేసి పెద్దవి కూడా చేస్తున్నాను. నాకైతే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సూపర్‌గా అంటే సూపర్‌గా వచ్చాయి. టేస్ట్ అయితే మామూలుగా లేవండి. పతాంజలి బెల్లంకి ఆ ఆ టేస్ట్, ఆ జిలేబీ వేడి వేడి తింటుంటే మామూలుగా లేదండి. ఇదిగోండి చూడండి కరెక్ట్‌గా. ఆ! అస్సలు అద్దిరిపోయిందనమాట. మీలో ఎంతమందికి జిలేబీ అంటే ఇష్టము? చెప్పండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. ఇదిగోండి ఒక బెల్లంలో వేసుకొని తీసుకున్న తర్వాత చూడండి ఎంత జ్యూసీగా ఉందో ఒక్కసారి మీకు చూపిస్తాను. ఒక్కసారి అట్లా పిండితే రసం చూడండి ఎట్లా ఉందో. అదిగోండి ఎంత జ్యూసీ జ్యూసీ టేస్టీ అయిన నైంటీస్ కిడ్స్ ఫేవరెట్ జిలేబీ అండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.